ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక కావ్య అపర్ణని, ఇక అత్తయ్య మీ అబ్బాయి బ్రతికే ఉన్నాడు, కానీ మీ అబ్బాయికి గతం మర్చిపోయాడు, అందుకే ఇంటికి తీసుకురాలేకపోతున్నాను, మీ అబ్బాయిని చూపిస్తాను అత్తయ్య, మీరు బాధపడకండి అని చెప్పి ఇక మొత్తం నిజాన్ని చెప్పేస్తుంది. ఆ మాటతో అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, నిజమా కావ్య, నా కొడుకు గతాన్ని మర్చిపోయాడా అనగానే, అవునత్తయ్య, అతనికి బలంగా దెబ్బ తగలడం వల్ల మెదడుకి ఇక గతం మొత్తం కూడా మర్చిపోయారు, కానీ ఆయన నేను ఎవరో అమ్మాయిని నాతో మాట్లాడుతున్నారు, కనీసం నేను గుర్తులేదు ఆయనకి, అలాంటప్పుడు ఇక మన ఇంటికి తీసుకొని వచ్చిన అతను ఏమైపోతాడా ఏంటా అని చెప్పి భయంతో నెల రోజులు షరతు పెట్టాను అత్తయ్య, అంతే తప్పించి మీ అబ్బాయి బ్రతికే ఉన్నాడు, ప్రాణాలతో ఉన్నాడు అత్తయ్య అని చెప్పి ఇక అనడంతో అపర్ణ చాలా సంతోషపడుతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగే గుడికి వెళ్ళాలని చెప్పి ఇక గుడిలో రాజుని చూపిస్తానని చెప్తుంది. ఇక ఒకవైపు బర్త్డే కాబట్టి అపర్ణ కూడా చాలా సంతోషపడుతూ రాజుని ఎప్పుడెప్పుడు చూద్దామా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక గుడిలో అన్నదానానికి ఇక అన్ని వైపులా సిద్ధం చేస్తారు. ఇంట్లో అందరూ కూడా సంతోషంగా గుడికైతే బయలుదేరుతారు. ఇక ఇంతలోనే రాజు అయితే ఫోన్ చేస్తాడు కావ్యకి. ఇక కరెక్ట్గా నేనే ఫోన్ చేద్దాం అనుకున్నాను, ఆయనే ఫోన్ చేశారు అని చెప్పి ఇక చెప్పడంతో, ఏంటి కళావతి గారు ఎలా ఉన్నారు మీరు, నాకు ఫోన్ చేయడం ఏంటి, చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎప్పుడు నేను చేయడం తప్పించి మీరు ఏ రోజు చేయలేదు కదా అనగానే, అదేమీ లేదండి, సరే కానీ మీరు రేపు గుడికి వస్తారా అని చెప్పి అడుగుతుంది. ఏంటండి కళావతి గారు ఏంటి స్పెషల్ అనగానే, అది మా ఆంటీ పుట్టినరోజు ఈరోజు, ఇక అన్నదానం చేస్తాము, అందరూ కూడా గుడికి వస్తారు, అందుకని మీరు కూడా వస్తే బాగుంటుంది అనగానే, మీ ఫ్యామిలీ నన్ను చూస్తే బాగోదేమో కదా అనగానే, మీరు మా ఫ్యామిలీని ఏమీ కనిపించకండి, ఓన్లీ మా ఆంటీకి మీ గురించి చెప్పుంచాను, మీరు మా ఆంటీని కనబడితే చాలు, మా ఆంటీని పలకరిస్తే చాలు అని చెప్పి అంటుంది. ఆ మాటలు విని ఇక రాజైతే, ఎవరు మీ ఆంటీ, ఆంటీ అంటే ఏంటి అని చెప్పి, ఏ రకంగా ఆంటీ అని చెప్పి అడుగుతాడు. అదేనండి మాకు అత్తయ్య అవుతారు అని చెప్పి అంటుంది. అవునా, ఓకే, నేను రేపు వస్తాను కళావతి అని చెప్పి ఇక మొత్తానికి అయితే రాజు ఫోన్ పెట్టేస్తాడు. ఇక కావ్య అయితే చాలా ఆనందపడుతూ ఇక అత్తయ్య గారికి వాళ్ళ అబ్బాయిని చూపిస్తాను, ఇక అత్తయ్య మనసులో దిగులంతా పోతుంది అని చెప్పి ఇక నైట్ అయితే నిద్రపోతుంది. ఇక ఇంతలోనే ఇక యామిని రాజుని ఒక కన్నేసి ఉంచుతూ ఉంటుంది. ఈ మధ్య తెగ ఫోన్లో ఎక్కువైపోయాయి, ఇక నాకు చెప్పకుండా కాఫీ షాపులని ఆఫీసులని ఇక వెళ్తూ నన్ను పక్కన పడేశావా రాజ్, నిన్ను నేను ఎలా వదులుకుంటాను, ఒకప్పుడు నిన్ను ప్రేమించినందుకే ఇంతకాలం వెయిట్ చేసి చివరాఖరికి నిన్ను నన్ను దక్కించుకోవాలని నీ గతం మర్చిపోయినా సరే ఈ ఇంట్లోనే ఉంచుకున్నాను, ఎందుకంటే రేపొద్దున్న నువ్వు నాకు భర్తవి కావాలన్న ఆశతోనే ఉన్నాను. కానీ అలాంటిది నా ఆశల మీద నీళ్లు చల్లడానికి కోసమే ఇంకా నువ్వు కళావతి కళావతినే అంటున్నావు. చూస్తాను నువ్వు ఎక్కడికి వెళ్తావో చూస్తాను రేపు అని చెప్పి ఇక యామిని కూడా ఇక మరుసటి రోజు గుడికని ఇక రాజు వెళ్తాడని అర్థం చేసుకుని తెలుసుకుంటుంది. ఇక రానే పొద్దున్నే రానే అందరూ కూడా రెడీ అయిపోతారు. ఇక రుద్రాణి అయితే ఏంటి ఇంట్లో అందరూ కూడా తెగ హడావుడి చేసేస్తున్నారు. అపర్ణ వదిన కూడా నిన్నటి వరకు పుట్టినరోజు జరిపించుకోనుంది, అలాంటిది ఈరోజు అన్నదాన కార్యక్రమానికి కూడా ఓకే అనింది. ఏంటో ఈ కావ్య స్పెషాలిటీ, ఏం చెప్పిందో మా వదినకి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికైతే అందరూ కూడా గుడికి వెళ్తారు. అక్కడికి ఇక అపర్ణ ఎప్పుడెప్పుడు రాజ్ని చూపిస్తుందా కావ్య అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. అత్తయ్య నేను చెప్పింది మీకు గుర్తుంది కదా, ఆయన దగ్గరికి వచ్చినాక మీరు ఎలాంటి విషయాలు మాట్లాడద్దు, మీరు కూడా నాలాగే ఏమీ తెలియనట్టుగానే మాట్లాడండి అని చెప్పి అనగానే సరే కావ్య అని చెప్పి అంటుంది అపర్ణ. ఇక మొత్తానికైతే రాజ్ అవును వాళ్ళ ఆంటీ బర్త్డే అని చెప్పింది, బర్త్డేకి ఉత్తి చేతులతో ఏం వెళ్తాం, కనీసం ఏమన్నా తీసుకొని వెళ్ళాలి కదా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక సడన్గా గుర్తుకు వస్తుంది రాజ్కి, ఇక ఆంటీ అంటే ఖచ్చితంగా నాకు అమ్మంత వయసే ఉంటుంది, నేను ఉట్టి చేతులతో వెళ్ళకూడదు అని చెప్పి ఇక రాజ్ అయితే ఒక మంచి గిఫ్ట్ని తీసుకొని అమ్మ బొమ్మని ఇక కొని ఇక గిఫ్ట్ ప్యాక్ చేయించుకొని గుడికి వెళ్తాడు. గుడికి వెళ్ళగానే ఇక బయట అందరూ కూడా గుడి లోపల ఉంటే అపర్ణ మాత్రం బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. కావ్య ఇక దూరం నుంచి రాజ్ కారులోంచి దిగడం గమనించి అత్తయ్య మీ అబ్బాయి అనగానే దూరం నుంచి అపర్ణ చూస్తుంది. రాజ్ కారు దిగి నడుచుకుంటూ వస్తే ఒక్కసారిగా కళ నిజమా అని చెప్పి అపర్ణ షాక్ అయిపోతుంది. కళ్ళమ్మట నీళ్లు పెట్టుకొని రాజుని చూస్తూ ఒక్కసారిగా రాజ్ రాజ్ నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా నాన్న, నువ్వు బ్రతికే ఉన్నావన్నమాట అని చెప్పి మనసులో అనుకుంటూ కళ్ళు నిండా వచ్చిన నీళ్ళని తుడుచుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య, రెండత్తయ్య ఎవరూ లేని టైంలోనే మీరు మీ అబ్బాయితో మాట్లాడండి, కానీ చెప్పింది గుర్తుంది కదా అనగానే సరే కావ్య అని చెప్పి ఇక రాజుని కలుస్తారు అపర్ణ అలాగే కావ్య. ఇద్దరిని చూసి ఇక రాజ్ అయితే అపర్ణని చూసి ఏదో ఒక రకమైన ఫీలింగ్ కలుగుతుంది మనసులో. ఇక అపర్ణ అయితే బాబు నీ పేరు అనగానే నా పేరు రామండి అనగానే రామ అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ రాజ్కి ఇక అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అయితే హ్యాపీ బర్త్డే అండి అని చెప్పి పుట్టినరోజు శుభాకాంక్షలు, మిమ్మల్ని నేను ఏమని పిలవాలి? కాలావతికి ఆంటీ కాబట్టి నాకు కూడా మీరు ఆంటీనే, కానీ మిమ్మల్ని నేను అమ్మ అని పిలవచ్చా అని చెప్పి అడుగుతాడు రాజ్. ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతుంది కావ్య. ఇక అపర్ణ అయితే కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని, ఏంటి బాబు మాట్లాడేది అనగానే, అదేనండి నాకు అమ్మగారు లేరు, మీరు నాకు అమ్మగారు అయితే బాగుండని నా మనసు ఎందుకో అనిపిస్తుంది, ఒక్కసారి మనస్ఫూర్తిగా అమ్మ అని పిలవచ్చా అనగానే, ఏంటి బాబు నువ్వనేది, పిలవచ్చా అని అడగడం ఏంటి, నేను నీకు అమ్మనే, అమ్మ లాంటి దాన్నే అనగానే, ఇక రాజ్ ఏం మాట్లాడుతున్నారు అనగానే, అదే మీరు నా కొడుకు లాంటి వాడు అంటున్నాను అని చెప్పి అనగానే, ఇక చేతిలో ఉన్న గిఫ్ట్ని ఇచ్చి ఇక హ్యాపీ బర్త్డే చెప్తే ఒక్కసారిగా రాజుని హత్తుకుంటుంది ఇక అపర్ణ. అపర్ణ అలా పట్టుకోగానే ఇక రాజుకైతే ఒక్కసారిగా కళ్ళు తెరిచి కళ్ళు మూసుకునే లోపలే ఒక రకంగా ఫీలింగ్ కలుగుతుంది. గతంలో ఎప్పుడో అపర్ణతో మాట్లాడిన మాటలు లాంటివి మైండ్కి వినపడుతూ ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కావ్య అయితే అటు ఇటు చూస్తూ ఉంటే, ఏంటండి కళావతి గారు ఎందుకలా టెన్షన్ పడుతున్నారు అనగానే, అదేమీ లేదు, అన్నదానానికి టైం అయింది, ఇక అన్నదానం చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే, బాబు నువ్వు ఎక్కడుంటున్నావు, నీ ఊరు పేరు అన్నీ కొంచెం డీటెయిల్గా చెప్పు బాబు అని చెప్పి కావాలని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య అనగానే ఇక ఏమి మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. ఇంతలోనే యామిని GPS ద్వారా గుడికి వెళ్ళాడని తెలుసుకున్న యామిని మాత్రం గుడికి వస్తుంది. గుళ్ళో రాజుని అలాగే కావ్య అపర్ణ మధ్యలో కూర్చుంటాడు రాజ్ అయితే, బాబు నీకోసం అని చెప్పి ఇక రాజ్కి ఇష్టమైన స్వీట్ని ఇస్తుంది అపర్ణ. ఇక అది ఎప్పుడు రాజ్ ప్రతి సంవత్సరం కూడా ఇష్టపడి తినే స్వీట్. ఆ స్వీట్ని తింటూ ఉంటే ఇక రాజ్ పొలబారితే మంచినీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది కావ్య. ఇక కావ్య అపర్ణ ఇద్దరు చాలా ప్రేమగా రాజుని చూసుకోవడం గమనించిన ఇక యామిని లోపల అగ్నిగుండంగా బగ్గుమంటూ ఒక్కసారిగా బావా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా పక్కకు తిరిగి చూడగానే యామిని, అత్తయ్య నేను చెప్పాను కదా, ఈ అమ్మాయే మీ అబ్బాయిని ఇక తన మాయలో పడేసుకొని అక్కడే పెట్టుకుంది అని చెప్పి అనగానే కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపర్ణ. కానీ కంట్రోల్ చేసుకుంటుంది. ఇక వెంటనే బావా ఇక్కడ నువ్వేంటి అనగానే, నువ్వేంటి ఇక్కడ అని చెప్పి రాజు అడుగుతాడు. అదే బావా నేను నిన్ను అడుగుతుంటే నన్ను అడుగుతావేంటి అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇక సరేనంటీ ఇక నేను వెళ్ళాలి అనగానే సరే సరే. ఈ లోపల అట్నుంచి సుభాష్ అలాగే ఇక కళ్యాణ్ నడుచుకుంటూ రావటం గమనించి ఇక కావ్య అపర్ణ ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక రుద్రాని ఇక కావ్య అపర్ణ అంతసేపు ఎక్కడికి వెళ్ళారబ్బా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.
ఇక మొత్తానికైతే యామిని రాజ్ని దబాయిస్తూ ఉంటుంది. ఏంటి బావా ఏంటి, నాకు తెలియకుండానే గుడికి వచ్చి ఇక రోజు కూడా కళావతి కళావతి అని చెప్పి ఆ అమ్మాయితో చుట్టూ తిరుగుతూనే ఉన్నావు. ఇటు నన్ను పెళ్లి చేసుకోబోతూ ఆ అమ్మాయితో మాట్లాడడం నీకు తప్పుగా అనిపించట్లేదా బావా అనగానే, షడప్ యామిని, ఏం మాట్లాడుతున్నావు? కళావతి గారికి నేను ఫ్రెండ్ మాత్రమే, అయినా తప్పుగా ఆలోచించిన వాళ్ళకే తప్పుగా అనిపిస్తుంది. కళావతి గారు చాలా మంచి వాళ్ళు అనగానే, అంటే నేనే చెడ్డదాన్నా బావా? అసలు కళావతి కళావతి అంటున్నావు, కళావతి ఎలాంటిదో నీకు తెలుసా బావా అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. యామిని ఏం మాట్లాడుతున్నావు అనగానే, అసలు నీకు నిజం ఏమిటో చెప్పిందా ఒక్కరోజైనా కళావతి? చెప్పనే చెప్పలేదు, తను క్యారెక్టర్ మంచిది కాదు, తనకి ఆల్రెడీ పెళ్ళయింది అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా రాజ్కి గుండె బద్దలైపోతుంది. ఏం మాట్లాడుతున్నావు యామిని అనగానే, ఎస్ బావా, ఆ కళావతికి ఆల్రెడీ పెళ్ళయింది, తన భర్త ఏదో యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. అది నీకు చెప్పిందా? ఒక్కసారైనా నీకు వివరించిందా? ఏమీ చెప్పదు, తెలియనట్టుగా నీ పక్కనే ఉంటూ పెళ్లి కాని అమ్మాయిలాగా బిల్డప్ ఇస్తుంది. ఇంకా పైపెచ్చు తన ఆంటీ అని చెప్పి ఇక తీసుకుని వచ్చింది కదా, తనే స్వయాన వాళ్ళ అత్తగారు, వాళ్ళ అబ్బాయిని కళావతి పెళ్లి చేసుకుంది. వాళ్ళ కుటుంబం గురించి నీకు ఇంకా తెలీదు. నువ్వు మంచిదని మంచిది మంచిది అని అనుకుంటున్నావు కానీ నీతో ఏమీ షేర్ చేసుకోవట్లేదు. కానీ నేను మాత్రం నీకోసం ప్రతి క్షణం తపిస్తూనే ఉంటాను, కానీ నన్ను మాత్రం పక్కన పెట్టేస్తున్నావు అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా రాజ్కి దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి నువ్వు చెప్పేది నిజమా యామిని, కళావతి గారికి పెళ్ళైపోయిందా అనగానే, అవును బావా, కావాలంటే నీకు కళావతి ఫోన్ చేసి అడుగు, నువ్వు నీకు పెళ్ళయిందా, నీ భర్త ఏం చేస్తున్నాడు, నీ భర్త ఎవరు అని చెప్పి అడుగు. ఏ ఒక్కదానికి సమాధానం చెప్పదు. కాదు కూడదని నువ్వు రెచ్చగొట్టినా ఇక టాపిక్ డైవర్ట్ చేసి పెట్టేస్తుంది. కావాలంటే కళావతి నిజస్వరూపం చూపిస్తాను అని చెప్పి ఫోన్ చేయమంటుంది. ఇక కావ్య అప్పుడే ఇక ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి, మీరు ఇంకా వెళ్ళలేదా, గుళ్ళోనే ఉన్నారా అనగానే, కళావతి గారు మీరు ఏమి అనుకోనంటే మీకు పెళ్ళయిందా అని చెప్పి రాజు అడుగుతాడు. ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతుంది ఇక కావ్య. మీరు ఏమడుగుతున్నారు అనగానే, చెప్పండి కళావతి గారు, మీకు పెళ్ళయిందా? మీ పెళ్ళైతే మీ భర్త ఎక్కడున్నారు? ఇందాక మీతో పాటు వచ్చిన ఆవిడే ఇక మీ భర్తకి స్వయాన అమ్మని చెప్పి విన్నాను, నా దగ్గర ఏమీ చెప్పకుండా ఎందుకు దాచిపెట్టారు అని చెప్పి అడుగుతాడు రాజ్. ఒక్కసారిగా కావ్యకి నోటు వెంట మాట రాదు, ఏమి మాట్లాడా కూడా తెలియదు. అది నేను తర్వాత మాట్లాడతానండి, ఇక్కడ కొంచెం హడావుడిగా ఉంది అని చెప్పి అంటుంది. దూరం నుంచి ఆమెని చూసావు కదా బావా, అక్కడ ఏ హడావుడి లేదు, దూరంగా ఉన్నాం కాబట్టి తను ఏదో అబద్ధం చెప్పింది, పాప నువ్వు నమ్మేశావు. తనకి మ్యారేజ్ అయింది. ఇక ఆ విషయం నీ దగ్గర దాచిపెట్టి నీతో క్లోజ్గా మూవ్ అవుతుంది. నువ్వు అదే నమ్మేసుకొని కళావతి గారిని ఒక మంచి ఫ్రెండ్గా చూస్తున్నావు. అసలు నిజానికి కళావతి మంచిదే కాదు. పెళ్ళైన ఆడది, భర్త చచ్చిపోయిన ఆడది నీతో పాటు ఇంత క్లోజ్గా ఉంటూ ఉంటే నాకే నచ్చట్లేదు అని చెప్పి ఇక మొత్తానికైతే రాజుకి ఇక లేనిపోని మాటలన్నీ కావ్య మీదకి ఎక్కించి ఇక అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక మనసులో రాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక కళావతి సీను అయిపోయింది. ఇక రాజ్ ఎప్పటికీ ఫోన్ చేయడు. ఎందుకంటే నాకు తెలుసు రాజ్, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని మా డాడీకి మాట ఇచ్చావు, కానీ నీ మనసంతా కళావతి మీదే ఉంది. ఏ రోజు కూడా నా దగ్గర అన్ని అబద్ధాలు చెప్పి కళావతిని కాలుస్తున్నావు. అందుకే ఇప్పుడు ఆ కావ్య ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళైన అమ్మాయిలాగా నీకు చెప్పలేదు, పెళ్ళయి నా భర్త చచ్చిపోయాడు అని చెప్పలేదు. ఎందుకంటే ఆ రెండు నువ్వే కాబట్టి నోరు విప్పి నిజం చెప్పలేక అసలు దాచలేక నీకు ఫోన్ చేస్తే నువ్వు ఏం అడుగుతావని నీకు ఫోన్ కూడా చేయదు, నువ్వు ఫోన్ చేసినా ఎత్తదు. అలా అని చెప్పి ఇక నీకు మైండ్ని గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం కూడా చేయలేదు. ఎందుకంటే నీ ప్రాణానికే ముప్పని చెప్పించాను కాబట్టి అని చెప్పి ఇక ఒక రకమైన నవ్వు నవ్వుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక రాజ్ చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఏంటి బాబా లంచ్ చేద్దు కానీ రా అనగానే, లేదు నేను ఆకలిగా అనిపించట్లేదు, నేను తర్వాత తింటాను యామిని అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతాడు రాజ్ అయితే. ఏంటి బేబీ అల్లుడు గారేంటి అలా డల్గా ఉన్నారు అనగానే, నేను చెప్పింది ఏం చేసావు మమ్మీ, పెళ్లి ముహూర్తాలకి ఇక టైం లేదు కదా, షాపింగ్ చేసుకోవాలి, శుభలేఖలు కొట్టించాలి, ఇంకా మనకి చాలా పెద్ద పనులు ఉన్నాయి కదా మమ్మీ అనగానే, ఏం జరిగింది మమ్మీ, ఏం జరిగింది బేబీ, బాబు ఎందుకని అలా ఉన్నాడు అనగానే, ఎందుకు అలా ఉంటాడంటే నేను చేసిన పనికి ఇక ఎవ్వరికీ కూడా ఇక నోటి వెంట మాట రాదు కాబట్టి అనగానే, ఏం మాట్లాడుతున్నావు బేబీ, ఏం మందు వేసావు అనగానే, ఏ మందు వేయలేదు, నిజాన్నే నిర్భయంగా చెప్పాను, ఆ కళావతికి పెళ్ళైందన్నాను, కానీ రాజే భర్తని పాపం రాజుకు తెలియదు కదా, ఆ ఎవరో అతన్ని చేసుకుంది కళావతి, భర్త చనిపోయినా కూడా నాకు చెప్పలేదని పాపం చాలా బాధపడుతున్నట్టున్నాడు, కావాలనే ఈ విషయాన్ని రివీల్ చేశాను మమ్మీ అనగానే, అయ్యో ఎంత పని చేసావు బేబీ, ఒకవేళ ఆ అతని ఎవరని ఫోటో చూపించమని అడిగితే ఖచ్చితంగా అప్పుడు రాజని తెలిసిపోతుంది కదా అనగానే, అలా ఎవరు చూపిస్తారు, ఆ కళావతి చూపిస్తుంది అనుకుంటున్నావా, ఎట్టి పరిస్థితుల్లో చూపించదు, తనకి ఎంతైనా రాజ్ అంటే చాలా ప్రేమ, రాజ్ ఏదో అయిపోతాడని కనీసం రాజ్కి నిజం చెప్పకుండా దాచిన మనిషి తన ఫోటోని ఎందుకు చూపిస్తుంది? ఇప్పుడు కక్కలేనా దగ్గలేని పరిస్థితిలో కావ్యని ఉంచాను, ఇదే టైంలో రాజ్ మనసు మారే లోపల పెళ్లి జరిగిపోతుంది, అప్పుడు నేను రాజ్ హ్యాపీగా ఉంటాము, ఆ కావ్య ఆ విధంగానే ఒంటరి జీవితంతో ఒంటరిగా పోరాడాలి అని చెప్పి అంటుంది.
ఆ మాటలకి బేబీ గుడ్ బేబీ, చాలా మంచిగా చెప్పావు, నిజంగానే చాలా మంచి పని చేశావు, ఇప్పుడు కళావతి అని కూడా అనడు అని చెప్పి ఇద్దరు కూడా ఇక మొత్తానికైతే పెళ్లి పనులు మొదలైపోతాయి. వెళ్ళి శుభలేఖలు అన్నీ కూడా తీసుకొని వచ్చి ఇంట్లో అన్నీ కూడా రెడీ అయిపోతూ ఉంటాయి. రాజుకి చాలా బాధ అనిపిస్తుంది. కళావతి గారు నా దగ్గర ఎందుకు ఇంత పెద్ద విషయాన్ని దాచారు? అసలు కళావతి గారికి పెళ్ళయి భర్త చనిపోయిన విషయం నా దగ్గర ఎందుకు చెప్పలేదు? కళావతి అంటే నాకు చాలా ఇష్టం. కళావతి ప్రతిరోజు కూడా నాకు మనసులో ముద్రించుకుపోయింది. కానీ ఇటు చూస్తే యామినికి మాట ఇచ్చాను. కళావతి గురించి తప్పుగా మాట్లాడింది యామిని. కళావతి గారికి నిజంగా పెళ్ళయి ఉంటే కనీసం ఒక్కసారైనా ఆ మాట చెప్తారు కదా, నేను నమ్మలేను అని చెప్పి ఇక రాజు అయితే కావ్యకి ఫోన్ చేస్తాడు. కావ్య ఇక అపర్ణకి చెప్తుంది, అత్తయ్య ఇక ఆయన నాకు ఫోన్ చేసి మీకు పెళ్ళయిందా, మీ భర్త ఏడి అని అడుగుతున్నారు అత్తయ్య, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అనగానే ఇక అపర్ణ, అయ్యో ఇదేంటమ్మా చివరాఖరికి నీకు పెళ్ళైన సంగతి ఇక భర్త లేడన్న సంగతి ఆ యామిని చెప్పి ఉంటుంది, కావాలని నిన్ను రాజుని విడదీయాలని చాలా పెద్ద ప్లానే వేసింది. ఇప్పుడు నువ్వు ఏం చేయగలుగుతావు? నిజాన్ని వాడికి చెప్పేస్తే వాడికి ఎక్కడ ప్రాబ్లం వస్తుందా అని చెప్పి భయం వేస్తుంది. అలా అని చెప్పి నిజం చెప్పకపోతే నువ్వు వాడి దృష్టిలో చెడ్డదానిగా మిగిలిపోతావు. ఏం చేస్తావు కావ్య, నాకెంత అయోమయంగా ఉంది అని చెప్పి అపర్ణ బాధపడుతూ ఉంటుంది. ఇక అపర్ణ బాగా ఆలోచించి, కావ్య నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావేమో అనిపిస్తుంది. అసలు ఆ యామిని కావాలనే వేరే డాక్టర్తో కావాలని ఇలాంటి అబద్ధాలు చెప్పించిందేమో. వాడికి గతం గుర్తు రావాలి అంటే ఖచ్చితంగా ఎవరైనా గతం గుర్తు చేయాలి. అలాగే ఎక్కడ వాడి గతం మర్చిపోయాడో ఆ ప్లేస్ కన్నా వాడిని తీసుకుని వెళ్ళాలి. ఇదేమి చేయకుండా వాడంతల వాడు గతం ఎలా గుర్తు తెచ్చుకుంటాడు చెప్పు కళావతి కావ్య అని చెప్పి అడుగుతుంది అపర్ణ. అవునత్తయ్య, మీరన్నది నిజమే. నేను అనవసరంగా ఆయనకి గతం గుర్తు తీసుకొస్తే అతని ఆరోగ్యం ఏమవుతుందనని భయపడ్డాను. ఈరోజే ఇక మన ఫ్యామిలీ డాక్టర్ని వెళ్ళి కలుస్తాను అని చెప్పి కావ్య అపర్ణ ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇక యాక్సిడెంట్లో గతం మర్చిపోయిన పేషెంట్లకి గతం గుర్తు చేసే మార్గాన్ని చెప్పమని అడగగానే ఏ మనిషి కూడా గతం గుర్తు తెచ్చుకునే టైంలో కోమాకి వెళ్ళే పొజిషనే ఉండదు. వాళ్ళకి గతాన్ని గుర్తు తీసుకురావాలి అంటే ఖచ్చితంగా తలకు బలంగా గాయం కలగాలి. ఆ గాయం కలిగిన తర్వాతే వాళ్ళకి గతం గుర్తుకు వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా ఎక్కడైతే వాళ్ళకి గతం మర్చిపోయారో ఆ ప్లేస్లోకి తీసుకుని వెళ్ళినా ఆటోమేటిక్గా వాళ్ళంతలో వాళ్ళు గతం గుర్తు తెచ్చుకోగలుగుతారు అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఇక ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది కావ్య. అంటే ఇప్పుడు ఇక మేము మళ్ళా శ్రీశైలం హైవేకి వెళ్ళాలా అత్తయ్య అనగానే ఖచ్చితంగా వెళ్ళాలి కావ్య, వాడిని తీసుకొని వెళ్ళు. ఎందుకంటే ఆ యామిని ఇక ఏదో ఒకరోజు నిన్ను రాజుని విడదీసేస్తుందని భయం వేస్తుంది. ఎంత డేంజర్ మనిషి అంటే నీకు నువ్వు నోరు విప్పి నీ నోటితో నువ్వు చెప్పలేనట్టుగా చేసింది. ఇప్పుడే అర్థమవుతుంది అది ఎలాంటిదో అనగానే, మరి ఇప్పుడు నిన్ను ఏం చేయమంటారు అనగానే, ఇదిగో కావ్య, నువ్వు వాడిని తీసుకొని శ్రీశైలం వెళ్ళు, వాడితో మొక్కు చెల్లించుకొని తిరిగి వచ్చే టైంలో ఆ ప్లేస్లో కొంచెం సేపు కారు ఆపి అక్కడ ఉన్న ప్లేస్ అంతా వాడు కంటపడేలాగా చెయ్యి అని చెప్పి అపర్ణ చెప్తుంది. అపర్ణ మాటలకి కావ్య సరేనని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఇంతలోనే ఇక రాజైతే హాయ్ అని మెసేజ్ పెడతాడు. ఇక వెంటనే హాయ్ అని రిప్లై ఇస్తుంది. కళావతి గారు, మీ జీవితంలో ఏం జరిగిందో నాకు అనవసరం, కానీ మీతో నేను కొంచెం మాట్లాడాలి, దయచేసి మిమ్మల్ని నేను కలవాలి, కలుస్తారా అనగానే కావ్యకి చాలా సంతోషం ఇస్తుంది. ఏమండి, నా మీద ఆ యామిని ఏవేవో కుట్రలు పన్ని నా మీద మీకు మనసు ఇరిగిపోవాలని చెప్పే కొన్ని విషయాలు చెప్పింది. అయినా కూడా మీరు నాకు మళ్ళా కలవాలని అడుగుతున్నారు అంటే మీ మనసు ఖచ్చితంగా నా స్పర్శని, నన్ను మీ మనిషిని మీకు గుర్తు చేస్తుంది. నాకు అర్థమైందండి. నేను మిమ్మల్ని ఖచ్చితంగా ఈరోజు మీ గతాన్ని గుర్తు చేస్తాను, గుర్తు చేసి తీరుతాను అని చెప్పి కావ్య ఇక బ్యాగులో అయితే ఇక కొన్ని అన్నీ సర్దుకొని అక్కడి నుంచి బయలుదేరుతుంది. రాజ్ కూడా వస్తాడు. కళావతి గారు, ఎక్కడి కళావతి గారు అనగానే, నేను ఒక పెళ్ళి నేను ఒక మొక్కు మొక్కుకున్నానండి, ఆ మొక్కు చెల్లించడానికి శ్రీశైలం వెళ్తున్నాను అనగానే, ఏమండి నేను ఒక మాట అడుగుతాను, సమాధానం చెప్తారా అనగానే, ముందు శ్రీశైలం వెళ్ళాలి, తర్వాతే ఏ సమాధానమైనా చెప్తానండి అని చెప్పి అంటుంది. ఆ మాటలకి సరేనండి నేను కూడా మీతో వస్తాను, పదండి ఆ శ్రీశైలం శివయ్యనే అడుగుతాను అని చెప్పి ఇక మొత్తానికైతే ఇద్దరు కూడా శ్రీశైలం వెళ్తూ ఉంటారు. ఇక వెళ్ళగానే దర్శనం అవుతుంది. ఇక రాజు ఇంట్లో కనబడకపోయేసరికి యామిని GPS ద్వారా శ్రీశైలం హైవేలో కారు ఉందని తెలుసుకుంటుంది. మమ్మీ, ఇంట్లో మనందరం హడావుడి పడుతుంటే రాజ్ మాత్రం హ్యాపీగా శ్రీశైలం వెళ్ళాడు, అది కూడా కావ్యతో. అసలు ఏంటి మమ్మీ, రాజ్ నన్ను ప్రేమించాడని నేను అనుకున్నాను, కానీ నన్ను ప్రేమించట్లేదు, ఏదో బలవంతంగా ఇక డాడీకి ఏదైనా అవుతుందని పెళ్ళికి ఒప్పుకున్నాడు తప్పించి నా మీద ప్రేమ చూపించట్లేదు. నేను ఏం చెయ్యాలి మమ్మీ, నేను చచ్చిపోతే గనా ఒప్పుకుంటాడా అనగానే, బేబీ ఏం మాట్లాడుతున్నావు బేబీ, నువ్వు చనిపోవడం ఏంటి, రాజ్ నీవాడు, నిన్ను పెళ్లి చేసుకుంటాడు. ఈరోజు ఏదో ఒకటి తాడో పేడోగా నువ్వు రాజ్ని ఇక కలిసి మొత్తానికి ఈరోజు పెళ్ళి అయితే జరిగిపోవాలి బేబీ అనగానే, లేదు మమ్మీ పెళ్ళి జరుగుతుంది, కానీ ఆ కావ్య మాత్రం ఈసారి బ్రతికి రాదు. అప్పుడు నేను వేసిన స్కెచ్ నుంచి తప్పించుకున్న కళావతి ఈరోజు నిజంగానే చచ్చిపోతుంది అని చెప్పి మళ్ళా కిల్లర్ని మాట్లాడుతుంది.
ఇక కిల్లర్ని మాట్లాడుకొని అదే ప్లేస్కి ఇక స్టార్ట్ అవుతుంది. ఇక దర్శనం అంతా అయిపోయినాక వెనక్కి తిరిగి వస్తూ ఉంటే కావ్య మనసులో అనుకుంటుంది, ఏమండి మీ గురించి నేను మొక్కుకున్నాను, కానీ ఆ మొక్కు మధ్యలోనే ఆగిపోయింది, ఇద్దరం విడిపోయాము. ఈరోజు ఆ దేవుడి దయ వల్ల మీకు గతం గుర్తు రావాలి, జీవితంలో మీరు ఏ రోజు కూడా కుటుంబానికి దూరంగా ఉండకూడదు అని చెప్పి కరెక్ట్గా యాక్సిడెంట్ స్పాట్కి తీసుకొని వస్తుంది. కళావతి గారు, మీకు పెళ్ళయిందా? మీ భర్త ఏమయ్యారు? నాకు మీరు ఎందుకు నిజం చెప్పట్లేదు అని చెప్పి ఆ ప్లేస్లో అడుగుతాడు. ఆ కొండలు గుట్టలు అన్నీ కూడా కనబడుతుంటే రాజ్ ఇక ఒకటికొకటి చూస్తూ ఇదంతా చూస్తుంటే నాకు ఏంటో ఏదో గుర్తుకొస్తుంది కళావతి గారు అనగానే, మీరు అన్నట్టుగా నిజంగానే నాకు మ్యారేజ్ అయిందండి, నా భర్త ఉన్నారు, చనిపోలేదు అని చెప్పి కావ్య అంటుంది. అవునా, మీ భర్తని ఒకసారి చూడాలనుంది, చూపించండి కళావతి గారు అనగానే, కరెక్ట్గా చూపిస్తాను, మీరు మనసు నిమగ్నంగా చేసుకొని చూడండి అని చెప్పి ఇక రాజ్కి ఎదురుగా రాజ్ ఫోటోని చూపిస్తుంది. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతూ కళావతి గారు ఏం మాట్లాడుతున్నారు అనగానే పక్కనే ఉన్న కావ్య ఫోటోని కూడా రివీల్ చేస్తుంది. ఇదిగోండి, ఇది నా భర్తది నాది పెళ్లి ఫోటో. ఈ ఫోటోని చూసినా మీకు ఖచ్చితంగా గతం గుర్తుకు వస్తుందని నాకు తెలుసు. డాక్టర్ చెప్పినట్టుగా మీకు జ్ఞాపకానికి సంబంధించిన ఏ విషయంలో అయినా ప్రతి ఒక్కటి మీకు అర్థమయ్యేలాగా ఈరోజు గుర్తు చేయడం కోసం ఇక్కడ తీసుకొని వచ్చాను. ఇదిగోండి, ఇదే స్పాట్లో మనిద్దరం ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోయాం. అక్కడి నుంచి మీకు గతం గుర్తు రాలేదు అనగానే రాజ్ ఒక్కసారిగా కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి. రాజ్ ఫోటోను చూసి కావ్య ముసుగులో కావ్య మొహం కనబడడం, గొడవ పడడం, ఇక స్వప్న వెళ్ళిపోయిందని కావ్య మెడలో తాలిబొట్టు కట్టడం, ఇదంతా ఘటన గుర్తుకొస్తూ ఉంటుంది. ఇక కొంచెం కొంచెం రాజ్కి గుర్తుకొస్తుంటే, ఏమండి మీరు ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోకండి, కానీ మీరు ఖచ్చితంగా ఈరోజు గతం గుర్తు తెచ్చుకోవాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలోనే యామిని స్టాప్ it అని చెప్పి వస్తుంది. ఒక్కసారిగా రాజ్ ఇక కావ్య చూడగానే, బావా దీని మాయ మాటలు వినొద్దు, అసలు ఇది ఎలాంటిదో నీకు చెప్పాను కదా, దీని క్యారెక్టర్ మంచిది కాదు, దీన్ని తీసుకొని ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇలాంటి వాళ్ళని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచాలి, నీకు మ్యారేజ్ అయిందని తెలుసు, నీ భర్త చచ్చిపోయాడని తెలుసు, అన్నీ తెలిసి నా బావని వల్ల వేసుకుందామని ఇక్కడికి తెచ్చావా నిన్ను అని చెప్పి యామిని ఇక కావ్యని కొట్టబోతూ ఉంటే రాజ్ ఆగు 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 అని చెప్పి గట్టిగా 3 సార్లని 4వ సార్లు చెంప మీద చెల్లు అని కొడతాడు. ఒక్కసారిగా ఏంటి బావా నన్ను కొడుతున్నాను కానీ బావ ఎవరు బావా? నా పేరు స్వరాజ్, స్వరాజ్ నా పేరు, నా భార్య కళావతి, మా అమ్మ అపర్ణ సుభాష్. ఇంత పెద్ద కుటుంబంలో దుగ్గిరాల వారసున్నైన నన్ను తీసుకుని వచ్చి నీ పంచను పెట్టుకొని నీ బావని నువ్వు నా మరదలని కాకమ్మ కబుర్లు చెప్పావు. యామిని, కాలేజ్ డేస్ అప్పుడు నిన్ను వదిలాను, కానీ ఇంత ఘోరంగా మనుషుల్ని కాల్చుకు తింటున్నావంటే నిన్ను ఏం చేసినా పాపం లేదు అనగానే ఇక రాజ్, ఇక నువ్వు నన్ను గుర్తుపట్టేశావన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు గతం గుర్తుకు వచ్చిన తర్వాత ఏం చేయాలా అనని అన్ని పగడబందీగా ప్లాన్ చేశాను అని చెప్పి తనతో పాటు తెచ్చుకున్న రౌడీలనైతే రాజుని ఇక కట్టేసి ఒక దగ్గర పెట్టేస్తుంది. ఇక కావ్యని చంపేమంటుంది. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతూ, చూడు యామిని, నువ్వు అనవసరంగా తక్కువగా అంచనా వేస్తున్నావు. నా భర్తని నన్ను విడదీయాలని చూస్తున్నావు. నా భర్త ఎప్పటికీ నిన్ను కనీసం కొంచెం కూడా కళ్ళు ఎత్తి మరీ చూడడు. అంత ప్రేమ నా మీదే ఉంది. ఎందుకు నేను చెప్పినట్టుగా నువ్వు అనవసరంగా లేనిపోని ప్రేమ అనే ముసుగులో ఉండొద్దు. నీకు ట్రీట్మెంట్ అవసరం. నువ్వు అన్నిటికీ అడిక్ట్ అయిపోయి ఒక రకమైన సైకోలాగా తయారయ్యావు. నీ గురించి నాకు ఎంక్వైరీలో మా చెల్లి మొత్తం చెప్పింది. నీ మీద నాకు జాలే ఉంది. వెళ్ళి ట్రీట్మెంట్ తీయించుకో అని చెప్పి కావ్య చాలా మంచిగా అంటుంటే, నువ్వేంటే నాకు చెప్పేది, అసలు నువ్వనే దానివి లేకపోతే రాజ్ నావాడు అయ్యేవాడు. నీ ప్రాణాలు తీద్దామని ఆ రోజు నేను ఈ ప్లాన్ చేశాను. కానీ రాజ్కి అనవసరంగా ఇక దెబ్బ తగిలింది. నువ్వు బ్రతికిపోయావు. ఈరోజు నువ్వు బ్రతికి బట్ట కట్టేదే లేదని చెప్పి ఇక కొండలోయల నుంచి తోసేబోతూ ఉంటే ఒక్కసారిగా పోలీసులు అలాగే ఇక రాజ్ కూడా చేతులు ఇప్పుకొని మొత్తానికైతే ఒకవైపు అప్పు పోలీసు బలగం అలాగే ఇక రాజ్ మొత్తం మీద ఇక యామిని నుంచి కావ్యకి ఇక తప్పిస్తారు. ఇక యామిని ఒక్కసారిగా నిన్ను బ్రతకనివ్వను, నిన్ను బ్రతకనివ్వను అని చెప్పి కావ్యని పట్టుకోబోతూ ఉంటే అప్పు వచ్చి ఇక గట్టిగా ఆపుతుంది. ఇంతలోనే ఇక రాజ్ అయితే కళావతి అని చెప్పి గట్టిగా పట్టుకుంటాడు. ఏమండి అనగానే కళావతి నీకేమీ అవ్వలేదు కదా, పద కళావతి నువ్వు పద అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకుని చంప చెల్లుమని కొడతాడు యామినిని. చూడు యామిని, నువ్వు ఎన్ని చేసినా కూడా నేను ఎప్పటికీ నీ వాణ్ణి కాదు. నీకు బాగా పిచ్చి పట్టుకుంది, అందువల్ల నీ పిచ్చి పనులన్నీ కూడా నాకు అర్థమవుతున్నాయి. అప్పు ఇలాంటి వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరం. వాళ్ళ అమ్మా నాన్నకి ఫోన్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేయమని చెప్పు, లేదంటే ఇలాగే పిచ్చి పిచ్చిగా చేసి జనాల్ని చిత్రహింసలు పెడుతుంది అనగానే, అయ్యో బావా నువ్వు ఇంకా ఎక్కడున్నావు, ఇది పిచ్చి పట్టి కాదు, బాగా పొగరు పట్టి మనుషుల ప్రాణాలతో చెలగాటలాడుతుంది. అసలు హైవేలో మీకు యాక్సిడెంట్ జరిపించి కావ్యక్క ప్రాణాలు తీయాలని చూసినా ఇలాంటి దాన్ని ఊరికే ఎలా వదిలేస్తాను, అన్ని సాక్ష్యాలతోనే వచ్చాను. ఇది కాలేజ్లో నిన్ను ఏ రకంగా హింస పెట్టిందో అన్నీ కూడా తెలుసుకున్నాను. ఇక నడు, ఇక నీ జీవితం అయిపోయింది, ఇక మిగతా జీవితం అంతా జైల్లో చిప్పకూడు తింటూ ఇక జీవించు అని చెప్పి అప్పు అయితే లాక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక పిచ్చిదానిలాగా Raj I love you, Raj I love you, నీ గురించి నేను చచ్చిపోతాను రాజ్, చచ్చిపోతాను అని చెప్పి ఒక రకంగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక కావ్య అయితే రాజ్ అయితే మొత్తానికి సేమ్ శ్రీశైలం హైవే రోడ్లో ఎక్కడైతే యాక్సిడెంట్ అయిందో అక్కడే రాజ్కి గతం.